కనిపించని కుట్రలా అంట అంటున్నాడు.
ఇప్పటికే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వాడవాడలా పెద్ద ఎత్తున చేరికలు జరుగుతున్నాయి. గతంలోనే నేను చెప్పాను, ఓ నెల రోజుల ముందే, ఈ నెల రోజుల్లో పెద్ద ఎత్తున చేరికలు ఉన్నాయి. కీలకమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు రాజీనామా చేసి టీడీపీలో చేరుతున్నారని అదే జరిగింది. మీరే చూశారు ఎంత పెద్ద ఎత్తున సర్పంచులు, డివిజన్ నాయకులు, ఎంపీటీసీలు తెలుగుదేశం పార్టీలో చేరారు. అదేవిధంగా ఈరోజు రమేష్ కావచ్చు, ముగ్గురు వార్డు మెంబర్లు కావచ్చు, పోటీ చేసిన వాళ్ళు కావచ్చు, పెద్ద ఎత్తున వీరంతా వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరడం. అంతేకాదు, రాబోయే రోజుల్లో కూడా మరిన్ని చేరికలు ఉన్నాయి. నాకు స్పష్టంగా అర్థమయ్యేది ఒకటే, రాష్ట్రంలో ప్రజలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు, సైకిల్ గుర్తుకి ఓటు వేయాలని కోరుకుంటున్నారు. ఎన్నికల నోటిఫికేషన్ ఇప్పటికే షెడ్యూల్ వచ్చింది. ఎన్నికల నోటిఫికేషన్ ప్రారంభమైతే ఆనాటికి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకునే దానికి కూడా కార్యకర్త మిగిలిన పరిస్థితి. అనేక మంది ఇంకా ఇంకా ముందుకు వస్తూ ఉన్నారు. వారందరినీ సాదరంగా స్వాగతిస్తూ, ఎవరైతే అధికారంలో లేని వేళ తెలుగుదేశం పార్టీ కోసం కష్టం చేశారో ఆ యొక్క కష్టం చేసిన కార్యకర్తలు, నాయకులు కావచ్చు, గత సంవత్సరం రోజులుగా నాతో పాటు నడుస్తున్నటువంటి నాయకులు, కార్యకర్తలు కావచ్చు, ఎన్నికల వేళ చేరుతున్న వారు కావచ్చు, ఎన్నికల వేళ అండగా వస్తున్నామని ముందుకు వచ్చిన తీరు, ఇవన్నీ కూడా మరింత సంతోషాన్ని ఇస్తూ ఉన్నాయి. ఎందుకంటే షెడ్యూల్ వచ్చింది కాబట్టి ఇంకెవ్వరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మాట వినే అధికారులు ఎవరు ఉండరు. షెడ్యూల్ వచ్చింది కాబట్టి ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మాట వినే ఏ అధికారి ఉండడు. ఎక్కడా కూడా ఇబ్బందులు ఉండవు. అధికారులు నిష్పక్షపాతంగా వ్యవహరిస్తారు. రాబోయేది చంద్రబాబు గారి ప్రభుత్వం కాబట్టి కాస్త మొగ్గు ఇటే ఉంటుంది.